కర్నూలు జిల్లా అదోని మండలం హనువాల గ్రామంలో ఉగాది కొత్త సంవత్సరం శ్రీ లక్ష్మీనారాయణ స్వామి యాదవ్ చాలా ఘనంగా ప్రతి సంవత్సరం జరుగుతుంది ఇది రెండు రోజుల పాటు అంగరంగ వైభవంగా గ్రామ ప్రజలు ఆధ్వర్యంలో చాలా ఘనంగా జరుగుతుందని ఆ గ్రామస్తులు తెలిపారు హన్వాల గ్రామంలో ఉగాది కొత్త సంవత్సరం నాడు ప్రతి సంవత్సరం పునరాతన కాలం నుంచి శ్రీ లక్ష్మీనారాయణ స్వామి ఉగాది నాడు కొత్త సంవత్సరం ఈ గ్రామంలో అంగరంగ వైభవంగా గ్రామస్తులు కొత్త బట్టలు ధరిస్తూ ఒక్కో రోజు ముందు రాత్రి సమయంలో గ్రామంలో ఆ శ్రీ లక్ష్మీనారాయణ స్వా స్వామి పల్లకి ఊరేగింపు చేస్తూ ప్రతి దేవాలయానికి వెళ్లి పూజలు చేస్తూ గ్రామంలో వీధి వీధి పల్లకి వెళ్లి గ్రామస్తులు రాత్రంతా మేల్కొని ఆ పల్లకి రాగానే ఆ స్వామివారిని నమస్కరిస్తూ ఆశీర్వాదం పొందారు గ్రామం ఆ గ్రామంలో ప్రతి ఉగాదికి లాను శ్రీ లక్ష్మీనారాయణ స్వామి జాతర జరుగుతుంది రథోత్సవం జరుగుతుంది ఇది చాలా పురాతన కాలం నుంచి జరుగుతున్న సాంప్రదాయం ఉగాది రోజు ఉగాది కన్నా రోజు ముందు అమాస రోజు రాత్రి ఎనిమిది గంటల నుంచి స్వామివారి పల్లెకిలో గ్రామంలో ఊరేగింపుగా వెళ్తారు దాదాపుగా గ్రామం మొత్తం తిరిగి తెల్లవారుజామున నాలుగున్నర గంటలకి దేవస్థానం చేరుకుంటాము నాలుగు గంటల నుంచి ఐదు గంటల ఐదు గంటలకు స్వామివారి కళ్యాణం జరుగుతుంది అయినాక భక్తులందరూ ఎవరింటికి వెళ్ళిపోయి మళ్ళా ఎనిమిది గంటల నుంచి మళ్ళా కార్యక్రమాలు ధ్వజారోహణం సాయంత్రం రథోత్సవం జరుగుతుంది ఇది చాలా పురాతన కాలం నుంచి నడిచి వస్తున్న ఆచారం చాలా దేవుడు మా లక్ష్మీనారాయణ స్వామి ఇక్కడ వచ్చి వాళ్ళ కోరికలు ఏమన్నా ఖచ్చితంగా మళ్ళా వాళ్ళు ఉగాదికి వచ్చే లోపల ఖచ్చితంగా వాళ్ళ కోరిక తీరుతుంది ఇది మంది పరీక్షించి చూసుకున్నారు కూడా వాళ్ళకి జరిగింది కూడా ఎట్టి పరిస్థితుల్లో అన్యాయాన్ని సహించని దేవుడు లక్ష్మీనారాయణ స్వామి అలాగే ప్రతి శ్రావణ మాసంలో కూడా మూడో శనివారం స్వామివారిని ఇక్కడ మా పరిమళికతో బాధకలున్నాయి స్వామివారిని గుర్రం మీద ఊరీదం కూడా తీసుకొని పోయి అక్కడ నుంచి మేలు తీసుకొచ్చి స్వామివారిని గుడిలో వదలడం జరుగుతుంది ఇది చాలా కాలం నుంచి జరుగుతున్న సాంప్రదాయం నేను హనువాడ గ్రామం గోపాలరాజు స్వామి ఆదో